మన ప్రకృతి అనేది ఒక మనిషికి ఇచ్చిన వరం.
వరం.
ఏం పోతే మడగుడి సింగ ఏం చేయని కాదు, ఇంకేం పెద్ద కాలం కాదు. అది కరెక్ట్ అయితే తర్వాత మంచిది.
సీరియస్.
ಏನ್ ಮಾಡಲ್ಲ.
ಹೌದಾ? ನಾವು ಮೊನ್ನೆ ಕಿಚ್ಚ ಮಾಡಿ ಇವತ್ತು
ನಾವು ಹಚ್ಚೇರಿ. ಏ ಚಲೋ ಐತ್ರಿ. ಅದಕ್ಕೆ ಮತ್ತೆ
ಆ ಕಡೆ ಮೊನ್ನೆ ಊರು ಇದೈತೆ.
ಅದಕ್ಕೆ ಈಚೆ ಕಡೆ ಹಚ್ಚಿರಿ. ಮತ್ತೆ ಈ ಕಡೆ ಕಲರ್ ಜಾಸ್ತಿ ಐತ್ರಿ.
ಹ್ಞೂ.
ಮತ್ತೆ ಆ ಕಡೆ ಒಂದ್ ದಿವ್ಸ ನಡೀತೈತಿ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మళ్ళీ దానిమ్మకాయలకు వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి ఈరోజు లోడింగ్ దానిమ్మ ఉంది బండి. చూడండి ఇగో కాయలు చూడండి, జబర్దస్త్. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, జబర్దస్త్ కాయలు చూడండి.
అబ్బా,
ఇగో లాగున్నాయి చూడండి, ఒక్కొక్కటి కేజీ కేజీ నార అవుతాయి ఫ్రెండ్స్.
పిచ్చలు పిచ్చలు
కింద పడింది ఒకటి, ఇదిగోండి. దీని పేరే దానిమ్మకాయ,
భారీ.
జబర్దస్త్. మొత్తం దానిమ్మకాయలు చూడండి ఫ్రెండ్స్, మొత్తం మొత్తం. ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు, ఇంకా చిన్నది. తర్వాత వచ్చేసి ఇవి చిన్నవి, ఇంకా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న చెట్లు, ఇంకా చిన్నగా కాసినాయి, ఇంకా చిన్నగా ఉన్నాయి ఇవి చూడండి. రండి ఫ్రెండ్స్, ముందు రండి, ఇంకా చూపిస్తా. పపాయి చెట్లు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో పపాయి చెట్టు ఇంకా చిన్నగా తగిలినాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక చిన్నగా తగిలినాయి పపాయి చెట్టుకి. ఇంకా పపాయి పండ్లు ఇంకా రావాలంటే చాలా రోజులు పోవాలి, ఇంకా లావు కావాలి. ఇదిగో ఇక్కడ పపాయి చెట్లు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి దానిమ్మ చెట్లు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తగిలినాయి. ఏక్ నంబర్ మాల్ ఉంది, జబర్దస్త్. మన బండి లోడింగ్ చేసేది ఇదే దానిమ్మ. ఆడ నిలబడి చూడండి, లాంగ్ కనపడుతుందా? ఏ విధంగా తగిలినాయి చూడండి, గుచ్చలు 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 తగిలినాయి చూడండి. ఇదో వావ్, ఇట్లా ఇక ఊకే అల్లాడిస్తే కింద పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఏ విధంగా తగిలినాయి చూడండి, చూడండి చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా దానిమ్మ తోట వేయండి ఫ్రెండ్స్, లక్షలు సంపాదించుకోండి. రేటు ఉంటే ఏక్ నంబర్ రేటు ఉంటే జబర్దస్త్ ఉంటుంది. పపాయికైనా కానీ దానిమ్మకైనా కానీ అంటే బాగా చూసుకోవాలా. దో కలర్ మాత్రము రెడ్ కలర్లో రావాలా ఫ్రెండ్స్. దానిమ్మ పండిస్తే రెడ్ కలర్లో రావాలా, దీనికి ఎక్కువ డిమాండ్గా ఉంటుంది. ఇదిగో రెడ్ కలర్ ఉంది కదా, ఈ రెడ్ కలర్ చూడండి, ఇదిగో ఈ రెడ్ కలర్ రావాలా ఎప్పుడైనా కానీ. ఈ రెడ్ కలర్ వస్తేనే దానిమ్మకి ఫుల్ డిమాండ్ ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఏక్ నంబర్ వాటర్ జబర్దస్త్ ఉంది. ఇదో తాగుతున్నాం.
విశాలమైన ప్రదేశం అంటే ఇదే అని చెప్పు.
విశాలమైన ప్రదేశం సూపర్గా ఉంది.
చుట్టూ దాలింకాయలు, చెరుకులు,
చుట్టూ దానిమ్మకాయలు, చేను, తర్వాత వచ్చేసి మనకి చూడండి వాటర్.
చెరుకులు, టెంకాయలు. మన ప్రకృతి ఆస్వాదించండి.
మన ప్రకృతి ఆస్వాదించండి. మన ప్రకృతి అనేది ఒక మనిషికి ఇచ్చిన వరం.
వరం.
బాత్రూమ్ ఉండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ముందు చూడండి అవతల సైడ్, ఇదిగో ముందు దానిమ్మ తోట మొత్తం ఇది. ఇక్కడ నుంచి అక్కడ దాకా లాస్ట్ దాకా దానిమ్మ తోటనే. ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ వాటర్ సర్క్యులేషన్ అంటే మనం ఇక్కడ మక్కం కడుక్కున్నాం కదా, ఇది చెరువు మాదిరిగా ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పప్పాయి చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, నేను ముందుకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ పప్పాయి చెట్టు చేను ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇంతకు ముందు చూపించినా కదా పప్పాయి కాయలు, ఇదే చేను మొత్తం. ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం రౌండ్గా ఈ దానిమ్మకాయలు, దీనిపైన ఇది పంట వాతావరణం ఉంది, చల్లగా గాలి వస్తుంది. ఎప్పుడైతే మక్కం కడుక్కున్నాం పోయి టిఫిన్ చేయాలా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. ఏం ఫ్రెండ్స్ కొండకి ఎక్కుతున్నాం చూడండి. రాండి ఫ్రెండ్స్, దానిమ్మకాయ ఇదిగో దానిమ్మకాయ తింటున్నా, దానిమ్మకాయ చూడండి.
किसे फर्स्ट किसे डालना हो?
హాయ్ ఫ్రెండ్స్, లోడ్ అయింది బండి, బయలుదేరుతున్నాం చూడండి. లోడ్ అయింది బండి, ఇదిగో నిలబెట్టినాం బండి. ఇప్పుడు బయలుదేరాలా, బయలుదేరి మన ఊరికి వెళ్ళిపోవాలా. ఒక ఐదు నిమిషాలు లేకుంటే పది నిమిషాలు ఫ్రెండ్స్. చూడండి ఇగో బండి.